ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం 64వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 79వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దశరథుడు రోదిస్తూ అర్ధరాత్రి సమయమున ప్రాణములు విడచుట అనే కథగా విందాం. ధర్మాత్ముడైన దశరథుడు విలపిస్తూనే ఆ ముని కుమార వధను కూర్చి కౌశల్యతో మరలా ఈ విధంగా అన్నాడు. అక్కడ ఒంటరిగానే ఉన్న నాకు ఇంద్రియాలన్నీ వ్యాకులమైపోయాయి. అజ్ఞానం చేత చేసిన ఈ మహాపాపం నుంచి బయటపడడం ఎలాగా అని నేను ఆలోచించాను. పిమ్మట నేను ఆ ఘటమునందు నీరు నింపుకుని ఆ మునికుమారుడు చెప్పిన మార్గంలో ఆ ఆశ్రమానికి చేరాను. అక్కడ నేను వృద్ధులు, అంధులు, దుర్బలులు అయిన ఆ మునికుమారుని తల్లిదండ్రులను చూశాను. చేయి పట్టుకుని నడిపించే వాళ్ళెవ్వరూ లేకపోవడం చేత వారు రెక్కలు నరికిన పక్షుల వలె ఉన్నారు. మరి యొక్క కార్యమేమీ లేక కుమార్ని గూర్చిన మాటలే చెప్పుకుంటున్నారు. రక్షకుడు లేని వారి వలె ఉత్సాహశూన్యులై ఉన్న వారికి ఉన్న కుమారుని గూర్చిన ఆశ కూడా నా చేత భగ్నం చేయబడింది. అంతకు పూర్వమే శోకం చేత పీడింపబడిన చిత్తంతో ఏం జరుగుతుందో అని భయపడుతున్న నాకు ఆ ఆశ్రమాన్ని చేరగానే ఇంకా అధికంగా దుఃఖం కలిగింది. నా అడుగుల చప్పుడు విని ఆ ముని ఈ విధంగా పలికాడు. కుమార, ఆలస్యం చేశామేమయ్యా? నాకు శీఘ్రంగా ఉదకం ఇవ్వు. నీవీ విధంగా చాలాసేపు నీటిలో ఆడుకొనడం చేత నీ తల్లి బెంగపెట్టుకుంది. శీఘ్రంగా ఆశ్రమంలోకి రా. నీ తల్లి గాని నేను గాని ఏదైనా అపరాధం చేస్తే తపస్శాలివైన నీవు దాన్ని మనసులో ఉంచుకోకూడదు. గతి లేని మాకు నీవే గతివి, నేత్రములు లేని మాకు నీవే నేత్రాలు. మా ప్రాణములు నీ మీదే ఆధారపడి ఉన్నాయి నాయన. నీవు మాతో మాట్లాడడం లేదేమిటి అని అడిగాడు. నేనా మునిని చూడగానే భయపడి అస్పష్టము, పదములు కలిసిపోయినది అయిన వాక్కుతో ఈ విధంగా పలికాను. నేను ఎంతో ప్రయత్నించి మనఃప్రవృత్తిని, వాగ్బలమును నిలబెట్టుకుని ఆ మునీశ్వరునకు పుత్ర వ్యసనము వలన కలిగిన భయాన్ని గూర్చి చెప్పాను. నేను దశరథుడు అనే పేరుగల క్షత్రియుడను, మహాత్ముడైన నీ కుమారుడిని కాను. సజ్జనులు నిందించు ఈ దుఃఖాన్ని చేతులారా చేసిన కర్మచే తెచ్చిపెట్టుకొన్నాను. ఓ పూజ్యుడా, నేను ధనుసు ధరించి ఏదైనా ఒక క్రూర మృగాన్ని నీరు త్రాగు రేవుకు వచ్చు గజమును చంపవలెను అనే కోరికతో సరయూ నదీ తీరానికి వచ్చాను. అంతలో నాకు నీరు నింపుతున్న కుంభము ధ్వని వినపడింది. అది ఏనుగు అని తలచి నేను దానిని బాణంతో కొట్టాను. పిదప నదీ తీరానికి వెళ్ళి అక్కడ బాణము వక్షస్థలమునందు గుచ్చుకొని ప్రాణములు పోయి నేలపై పడి ఉన్న మునిని చూశాను. శబ్దమును లక్ష్యంగా చేసి ఏనుగును చంపాలి అనే ఉద్దేశంతో నేను నా రాచ బాణాన్ని విడవగా అది తగిలి నీ కుమారుడు నిహతుడయ్యాడు. పిమ్మట నేను అతనిని సమీపించి బాధపడుతున్న అతని మాట ప్రకారం అతని మర్మస్థానం నుండి బాణాన్ని ఊడలాగాను. ఆ బాణాన్ని ఊడలాగిన వెంటనే అతడు తల్లిదండ్రులైన మీ ఇరువురను గూర్చి దుఃఖిస్తూ వారు అంధులు అని చెప్పి విలపిస్తూ అక్కడనే స్వర్గానికి వెళ్ళిపోయాడు. అజ్ఞానం చేత తొందరపడి నేను నీ కుమారుని చంపాను. ఇది ఈ విధంగా జరిగిపోయింది. ఈ విషయంలో నేనేం చేయాలో నీవే ఆజ్ఞాపించు మహానుభావ అని పలికాడు. దుర్వార్తను తీసుకుని వచ్చిన నేను చెప్పిన ఆ క్రూరమైన మాట విని పూజ్యుడైన ఆ మునీశ్వరునకు తీక్షణమైన కోపము లేదా దుఃఖము కలిగింది. మహా తేజశాలి అయిన ఆ మునీశ్వరుడు కన్నీళ్లు కారుస్తున్న ముఖంతో నిట్టూరుస్తూ దుఃఖ పీడితుడై దగ్గరనే చేతులు జోడించుకుని నిలచి ఉన్న నాతో ఈ విధంగా అన్నాడు. రాజా, నీవు చేసిన ఈ అమంగళ కృత్యాన్ని నీవు స్వయంగా వచ్చి నాకు చెప్పకపోతే వెంటనే నీ శిరస్సు లక్ష ముక్కలుగా బ్రద్దలై ఉండేది. క్షత్రియుడు ఎవ్వరినైనా తెలిసి చంపితే, విశేషించి వానప్రస్థుణ్ణి చంపితే ఆ పాపం దేవేంద్రుని కూడా పదచ్యుతుని చేస్తుంది. తపస్సులో ఉన్న మునిపై గాని అట్టి బ్రహ్మచారిపై గాని తెలిసి ఆయుధాన్ని ప్రయోగించిన వాని శిరస్సు 7 ముక్కలైపోతుంది. నీవీ పనిని తెలియక చేశావు కాబట్టి ఇంకా బతికున్నావు. అలా కాకపోతే నువ్వేమిటి, నీ ఇక్ష్వాకు వంశమే నశించేది. రాజా, మా ఇద్దరినీ ఆ ప్రదేశానికి తీసుకుని వెళ్ళు. రక్తం చేత శరీరము తడిసి వస్త్రంగా ధరించిన కృష్ణార్జునము తొలగిపోయి యమునకు వసుడై ప్రాణములు కోల్పోయి నేలపై పడి ఉన్న కుమారుని చివరి చూపుగా చూడాలి అని కోరుతున్నాం అని నాతో పలికాడు. పిదప నేను చాలా దుఃఖిస్తున్న వారిద్దరినీ ఆ ప్రదేశానికి తీసుకుని వెళ్ళి వారు తమ పుత్రుని స్పృశించేటట్లు చేశాను. తపశ్శాలులైన ఆ ఇద్దరు తమ కుమారుని సమీపించి అతని శరీరాన్ని స్పృశించి అతని శరీరంపై పడిపోయారు. తండ్రి ఈ విధంగా పలికాడు: వత్స, నేడు నీవు నాకు నమస్కారం చేయడం లేదు, మాట కూడా మాట్లాడటం లేదు. నేలపై శయనించావా, లేక ఏల ఇలా పడి ఉన్నావు? లేక నాపై నీ కోపం వచ్చిందా? నేనంటే నీకు ఇష్టం లేకపోతే నీ తల్లినైనా చూడనైనా. పుత్రా, నన్ను ఆలింగనం చేసుకోవడం లేదేమిటి? ఓ సుకుమారా, నాతో మాట్లాడు.
తెల్లవారుజామున వేదమును గాని మరి యొక్క గ్రంథాన్ని గాని మనోహరంగా చదివే నీ మధుర కంఠధ్వని నాకు ఇక మీద ఏ విధంగా వినిపిస్తుంది? కుమారా, స్నానం చేసి సంధ్యోపాసనానంతరం అగ్ని కార్యం చేసుకుని శోక భయములతో బాధపడుతున్న నా పక్కనే కూర్చుండి నన్ను శ్లాఘించేవాడివి. ఇకపై ఆ పని ఎవరు చేయగలరు? నేను ఏ పనులు చేయక, వస్తువులను సంగ్రహింపజాలక, నడిపించువాడు లేక కూర్చుని ఉండగా కంద మూల ఫలాలు తెచ్చి ఎవ్వరు నన్ను ప్రియుడైన అతిథికి తినిపించినట్లు తినిపిస్తారు? పుత్ర ప్రేమ కలది వృద్ధురాలు అంధురాలు అయిన నీ తల్లి చాలా దుఃఖిస్తూ శోచనీయమైన స్థితిలో ఉన్నది. ఈమెని నేను ఏ విధంగా పోషించగలను? కుమారా, ఆగు, యమలోకానికి వెళ్ళవద్దు, వెళ్ళవద్దు. నాతోనూ తల్లితోనూ కలిసి రేపు వెళుదువు అన్లే. నీవు లేకపోవడం చేత శోకార్తులమై దీనులమై ఈ అరణ్యంలో రక్షకులెవ్వరూ లేక ఉన్న మేము ఇద్దరము కూడా యమలోకానికి వస్తాం. అక్కడ నేను యమునితో, యమధర్మరాజా క్షమించు, ఇతడు తల్లిదండ్రులను పోషించున్నట్లు అనుమతి ఇవ్వు అని పలుకుతాను. ధర్మాత్ముడు, మహాయశస్శాలి, లోకపాలకుడు అయిన యమధర్మరాజు ఇట్టి స్థితిలో ఉన్న నాకు ఈ అభయ దక్షిణను ఒక్కదానిని ఇవ్వగలడు. కుమారా, నీవు ఏ పాపం లేనివాడవు. అట్టి నిన్ను ఈ పాపకర్ముడు చంపాడు. అందుచే ఆయుధములతో యుద్ధం చేసేవారికి ఏ లోకాలు లభిస్తాయో వాటిని పొందు. యుద్ధంలో వెనుకకు తిరగని శూరులు శత్రువులకు ఎదురుగా నిలిచి వారిచే నిహతులై ఏ ఉత్తమ గతిని పొందుతారో ఆ గతిని పొందు. సగరుడు, శైబ్యుడు, దిలీపుడు, జనమేజయుడు, నహుషుడు, దుందుకుమారుడు ఏ గతి పొందారో అట్టి సద్గతి నీకు లభించుగాక. సమస్తమైన సాధువులకు ఏ గతి లభిస్తుందో, స్వాధ్యాయముల వలనను తపస్సు వలనను ఏ గతి లభిస్తుందో, భూదానం చేసిన వారికి, ఆహితాగ్నికిని ఏకపత్ని వ్రతం పాటించే వారికి ఏ గతి లభిస్తుందో, 1000 గోవులను దానం చేసిన వారికి ఏ గతి లభిస్తుందో, పెద్దలను పోషించే వారికి ఏ గతి లభిస్తుందో, గంగాది పుణ్య నదులలో సంకల్పపూర్వకంగా దేహత్యాగం చేసిన వారికి ఏ గతి లభిస్తుందో ఆ గతి నీకు లభించుగాక. మన కులంలో పుట్టిన వానికెవ్వనికి నీ చెడ్డగతి రాదు. నా కుమారుడవైన నిన్ను చంపిన వానికి అట్టి గతి కలుగుతుంది. ఈ విధంగా ఆ ముని అక్కడ చాలాసేపు ఏడ్చాడు. పిమ్మట భార్యాసహితుడైన అతడు కుమారునకు ఉదక క్రియలు చేయడానికి ప్రారంభించాడు. ధర్మవేత్త అయిన ఆ మునికుమారుడు తన పుణ్యకర్మల ఫలంగా దివ్య రూపం ధరించి దేవేంద్రునితో కూడా శీఘ్రంగా స్వర్గలోకానికి వెళ్ళాడు. ఇంద్ర సమేతుడైన ఆ మునికుమారుడు ఆ వృద్ధులతో మాట్లాడాడు. తల్లిదండ్రులను క్షణకాలం పాటు ఓదార్చి వారితో ఈ విధంగా పలికాడు. తండ్రి, మీకు సేవ చేయడం వల్ల ఉత్తమ స్థానాన్ని పొందగలిగారు. మీరు కూడా శీఘ్రంగా నా సమీపానికి రాగలరు అన్నాడు. జితేంద్రుడైన ఆ మునికుమారుడు ఈ విధంగా పలికి అందమైన దివ్య విమానంపై ఎక్కి వెంటనే స్వర్గానికి వెళ్ళిపోయాడు.
గొప్ప తేజస్సు గల ఆ ముని భార్యాసమేతుడై జలతర్పణాలు శీఘ్రంగా ముగించుకుని దగ్గరనే అంజలి ఘటించి నలిచిన నాతో ఈ విధంగా అన్నాడు. రాజా, బాణం చేత నా ఏకైక పుత్రుని చంపి నన్ను పుత్రుడు లేనివానినిగా చేశావు కదా, నన్ను కూడా ఇప్పుడే చంపివేయి. మరణాన్ని గూర్చి నాకు బాధ లేదు. నీవు పవిత్రుడవైన నా కుమారుని తెలియక చంపినా కూడా నీకు చాలా దుఃఖం కలుగునట్లు భయంకరమైన శాపాన్ని ఇస్తాను. ఇప్పుడు నేను పుత్ర శోకంతో బాధపడుతున్నట్లే నీవు కూడా పుత్ర శోకంతో బాధపడుతూ మరణించగలవు. క్షత్రియుడవైన నీవు మునిని తెలియక చంపినావు కాబట్టి నీకు బ్రహ్మహత్యా దోషం అంటదు. నీ జీవితాన్ని అంతమొందించే ఘోరమైన ఇట్టి పుత్రశోకం తప్పక నువ్వు అనుభవిస్తావు. ఆ దంపతులు నన్ను ఈ విధంగా శపించి చాలా దీనంగా ఏడ్చి తమ శరీరాలను చితిపై ఉంచి ప్రాణత్యాగం చేసి స్వర్గానికి వెళ్ళిపోయారు. కౌసల్య, ఆనాడు శబ్దవేదిని ప్రయోగించి నేను స్వయంగా అజ్ఞానం చేత చేసిన పాపం నాకీనాడు ఆలోచిస్తుండగా గుర్తుకొస్తోంది. అపథ్యమైన వస్తువులు కలిపిన అన్నాన్ని భుజింపగా కాలాంతరమున వ్యాధి వచ్చినట్లు నేను ఎప్పుడో చేసిన ఆ కర్మకు ఫలంగా ఇప్పుడు వచ్చింది. నేను పుత్ర శోకంతో మరణించగలను అని ఆ మునీశ్వరుడు చెప్పిన మాట ఈనాడు నాకు వచ్చింది. నా దృష్టి మందగించింది. నువ్వు నాకు కనబడడం లేదు, నన్ను స్పృశించు అని పలుకుతూ దశరథుడు ఏడుస్తూ మరల ఆమెతో ఈ విధంగా అన్నాడు. కౌసల్య, రాముని విషయంలో నేను చేసిన పని అతనిని అరణ్యవాసానికి పంపివేయుట అనేది పాప బుద్ధినైన నాకు తగిలినట్లే ఉంది. రాముడు నా విషయంలో చేసిన పని అనగా మారు మాట్లాడకుండా అరణ్యానికి వెళ్ళడం అనేది అతనికే తగింది. ఈ లోకంలో తెలివిగలవాడెవ్వడైనా ఎంత చెడ్డవానినైనా కుమారుని విడిచిపెడతాడా? ఏ కుమారుడైనా తనను ప్రవాసానికి పంపివేసే తండ్రిపై కోపగించకుండా ఉంటాడా? నేను మరణించడానికి పూర్వం రాముడు నన్ను ఒకసారి స్పృశించినను కూడా, లేదా నా దగ్గరికి వచ్చినను కూడా బాగుండేది. మరణానంతరం మానవులు తమ బంధువర్గాన్ని చూడజాలరు కదా. కౌసల్య, నా కళ్ళకు నువ్వు కనబడడం లేదు. నా జ్ఞాపక శక్తి తగ్గిపోతోంది. ఇదిగో ఈ యమదూతలు నన్ను తొందర పెడుతున్నారు. మరణ సమయంలో నాకు ధర్మవేత్త సత్యపరాక్రముడు అయిన రాముడు దూరమైపోయాడు. ఇంతకంటే అధికమైన దుఃఖం ఏవైనా ఉంటుందా? సాటి లేని మహాకార్యాలు చేయగల నా కుమారుడు కనబడకపోవడం చేత కలిగిన శోకం నా ప్రాణాలు తీసివేస్తోంది. 15వ సంవత్సరమునందు తిరిగి వచ్చిన రాముని అందమైన కుండల శోభితమైన ముఖాన్ని చూడగలిగేవారు దేవతలే, మానవులు కారు. తామర రేకుల వంటి కళ్ళు, అందమైన కనుబొమ్మలు, చక్కని పలువరుస, చక్కని ముక్కు గల చంద్ర సమానమైన రాముని ముఖాన్ని అతడు తిరిగి వచ్చిన తర్వాత చూడగలవారు ధన్యాత్ములు.
శరత్కాల చంద్రునితోనూ వికసించిన పద్మంతోనూ సమానమైన ఉత్తమ గ్రంథం గల రాముని ముఖం చూడగలవారు ధన్యులు. వనవాసం ముగించుకుని అయోధ్యకు తిరిగి వచ్చిన రాముని ఆకాశమార్గమునందున్న శుక్రుని చూసినట్లు సుఖవంతులు మాత్రమే చూడగలరు. కౌసల్య, చిత్తమోహం చేత నా హృదయం కృంగిపోతున్నట్లున్నది. నా ఇంద్రియములకు దగ్గరగా వచ్చినను శబ్ద స్పర్శ రూపాదులను గ్రహింపజాలకున్నాను. మనస్సు నశించడం చేత నా ఇంద్రియములన్నీ కూడా తైలము క్షీణించడం చేత దీపకిరణాల వలె నశిస్తున్నాయి. నదీ ప్రవాహ వేగం తీరాన్ని కూలద్రోసినట్లు పుత్ర వియోగం చేత కలిగిన ఈ శోకం రక్షకులెవ్వరూ లేనివాడను, చైతన్య శూన్యుడను అయిన నన్ను క్షీణింపచేస్తోంది. అయ్యో రామా, అయ్యో మహాబాహు, అయ్యో మదీయ దుఃఖనాశక, అయ్యో పితృప్రియ, అయ్యో మద్రక్షక, అయ్యో నా కుమార, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయావు? అయ్యో కౌసల్య, అయ్యో కౌసల్య, అయ్యో దీనురాలవైన సుమిత్ర, అయ్యో క్రూరాలవు, నా శత్రువు, కులమును అపవిత్రం చేసిన దానివైన కైకేయి, నేనిప్పుడు మరణించనున్నాను. దశరథ మహారాజు ఈ విధంగా కౌసల్య సుమిత్రల సమీపాన విలపిస్తూ మరణించాడు. దశరథ మహారాజు పుత్రుడు అరణ్యానికి పోవడం చేత దుఃఖార్తుడై ఈ విధంగా దీనంగా మాట్లాడుతూ అర్ధరాత్రి గడిచిన పిమ్మట దుఃఖం అధికం అవడం చేత దానిని భరించజాలక ప్రాణములు విడిచాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 64వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 79వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దశరథుడు రోదిస్తూ అర్ధరాత్రి సమయమున ప్రాణములు విడుచుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 65వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 29వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాజు మరణించుట తెలిసి రాణులు రోదించుట అనే కథగా వింటారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.